హాయ్ ఫ్రెండ్స్, నేను మీ kumaraswamy mittapelli. ఈరోజు మనం మా ఫ్రెండ్ వాళ్ళ బావి దగ్గర రావడం జరిగింది. అతని పొలంలో వర్షాకాల పంటగాను ఇలా పెసర్లు అల్లుకోవడం జరిగింది. దీన్ని కలియ దున్నుకున్న తర్వాత మంచి బలం రావడం జరుగుతుంది. సో వానాకాలం స్టార్ట్ అయింది. అక్కడ తొలకరి జల్లు పడగానే ఇతను సందీప్ అనే వ్యక్తి నారు పోసుకున్నాడు. ఇప్పుడు ఆ నారు మడిపైన ఉన్నటువంటి గడ్డి తీసి మేము పక్కకు వేసే ప్రయత్నం చేద్దాం. పదండి, అది ఎలా తీస్తాము, ఎలా మొలకొచ్చింది, అలాంటి విషయాలను తెలుసుకుందాం పదండి ఫ్రెండ్స్. ఓకేనా? చలో. నారు పోసి ఎన్ని రోజులు అవుతుంది? వారం రోజులు అవుతుందా? ఇది నాటేసుకోవాలంటే ఇంకెన్ని రోజులు అది పెరగాలి నారు? పది రోజులు పడుతుందా? సో మన రైతు సందీప్కి వచ్చేసి నాటు వేసే మిషన్ కూడా ఉంది. అందుగాను ఇతన్ని నారు వేసుకున్న తర్వాత పక్కన ఉన్న పొలాల రైతులు కూడా ఒక్క నారు కూడా వేస్తూ ఉంటాడు. మనం చూడొచ్చు, మన చాలా పచ్చగా వారం రోజుల. ఫ్రెండ్స్, మొత్తానికైతే నారు మీద ఉన్నటువంటి గడ్డి అయితే మొత్తం కంప్లీట్ చేసాము, తీయడం పక్క పెట్టేసాము. మాకైతే త్రీ అవర్స్ పట్టింది. మొత్తం అయితే మేము నాలుగు బెడ్స్ పోసుకున్నాము. ఒక్కొక్క బెడ్ వచ్చేసి వన్ ట్వంటీ చిన్న చిన్న బెడ్స్ అవుతాయి. ఎకరానికి హండ్రెడ్ వాడతారు బెడ్స్ చిన్న చిన్నవి. సో నాలుగు పోసుకున్నాం. ఈ నాలుగు ఎకరాలకు పనిచేస్తాయి. సో ఇదంతా కూడా ల్యాండ్ వీలేదే, సందీప్ వాళ్ళదే. చూడొచ్చు, ఇంకా చేస్తుండ అతను. ఈ పక్కన ఏం చేసిన అతను పక్క అటు అతను చేశాడు. మొత్తానికి అయితే సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేసినాం ఫ్రెండ్స్. ఓకేనా? ఇగో ఈ చుట్టుపక్కల గడ్డి అంతా కూడా తీసి మళ్ళీ ఊరాలకే వేయాలి, అప్పుడు నీట్గా ఉంటుంది ఇక. ఓకే, ఆ పని చేద్దాం ఫ్రెండ్స్. మొత్తానికైతే ఉన్న కాడికి గడ్డి అంతా ఊరా ఊరాలకి వేసినాం. అటు సైడ్ ఇటు సైడ్ అనేది మొత్తం క్లీన్గా ఉంచాము. ఇక్కడ నుంచి ప్రతిరోజు కూడా నీళ్లు పెట్టి తీస్తూ ఉండాలి. వారం తర్వాత నీళ్లు పెట్టుకోవచ్చు. మంచిగా నీట్గా టూ ఇంచెస్ నీళ్లు వాడుకొని సమానంగా ఉంచాలి. సో ఇట్లా పెట్టినట్లయితే ఇంకో వారం రోజులలో పెరుగుద్ది. ఈలోపు పొలం దున్నేసుకొని నాటుకు సిద్ధం చేసుకోవచ్చు. ఓకే ఫ్రెండ్స్, ఉంటాను.